మన దగ్గరకు వచ్చింది ఎర్టిగా టుడే. సో గాయ్స్, ఇది నా ఫస్ట్ వీడియో అన్నమాట. మనం ఏమైనా అనుకోవచ్చు. సో గాయ్స్, ఇది యూట్యూబ్లో ఫస్ట్ వీడియో కాదు, కార్స్ పై ఫస్ట్ వీడియో. సో గాయ్స్, ఇది అంటే మనది 2015 ending, 2016 registration Ertiga ఉంది. ఇది 2015 ending, 16 model VDI. So guys, నేను నవ్వుకుంటా మాట్లాడుతున్నా అని లైట్ కొట్టకండి, ఎందుకంటే మనం వీడియో నేను ఇట్లా ఫస్ట్ సారి చేస్తున్నా కాబట్టి నవ్వుతున్నా. సో ఇది మన దగ్గర వాళ్ళదే కార్ అయితే అన్నమాట. ఇతను అమ్ముతా అని చెప్పాడు. చెప్తే నేను ఏంటంటే మన యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో గాయ్స్, మనం ఏంటంటే ఇవాళ మీరు చూడొచ్చు, ఇది మన కార్ పేపర్. ఇది ఎన్ఓసి మనకు జగిత్యాలకి ఇష్యూ అయ్యింది ఆర్టీఏ మంచిర్యాల ద్వారా. సో గాయ్స్, దీని పేరు చూడొచ్చు, దీని నెంబర్ చూడొచ్చు. అయ్యో, నంబర్ కనబడురా నంబర్ అరే. సో గాయ్స్, ఇది చూడండి, 1116. ఇప్పుడైతే నేను మీ కార్ చూపెట్టబోతున్నాను. దాని తర్వాత మొత్తం డీటెయిల్స్ అండ్ ప్రైస్ అనేది మనం మాట్లాడదాం. సో గాయ్స్, ముందు మీరైతే కార్ చూసుకోండి, కార్ టైర్స్ కండిషన్ చూడండి. సో గాయ్స్, ఇది మన టైర్ కండిషన్ అయితే మీరు చూడొచ్చు, ఇలా ఉంది గాయ్స్. మనం తిప్పి చూపెట్టలేము ప్రస్తుతం కండిషన్లో. ఇది ఉన్నాయి అనుకోండి, ఒక 50% ఇక్కడ ముందర టైర్ ఉంది. ఇంకొకటి సెకండ్ టైర్ అనేది ఎంత ఉంది, ఇది కూడా చూపెడదాం. ఇది ఒక 70% ఉంది గాయ్స్. మీరు మంచిగా చూడొచ్చు. నేనేం చూపెట్టాలి ఇంకా మీకు, చూడండి. ఇది అయిపోయింది అంటే ఇంకో టైర్ అనేది మీరు చూడొచ్చు. ఇది ఇక గాయ్స్, మొత్తం టైర్స్ అనేటివి ఒక 50-60% టైర్స్ ఉన్నాయి. అయ్యో అంతే బ్రో, బరాబర్ 50-60% టైర్స్ ఉన్నాయి. కార్ కండిషన్ అనేది మీరు చూడొచ్చు. చిన్న చిన్నగా స్క్రాచెస్ అనేటివి ఉన్నాయి. మనం ఏంటంటే ఏది జాపెట్టలేం బ్రో. ఇగో ఇది చిన్న చిన్న ఇగో లైట్ టచ్అప్ అనేది అయింది. సో గాయ్స్, ఇది మీరు చూడొచ్చు ఎగ్జాక్ట్లీ కార్. మన ఏంటంటే అయ్యో ఇది మంచిగా ఉంది ఇది లేదు అన్నట్టు కాదు బ్రో, మొత్తం ఉన్న యాక్చువల్ కండిషన్లో చూపెట్టాలి. కార్ అనేది మనకు నాన్ యాక్సిడెంటల్ ఉంది గాయ్స్. మీరు చూడొచ్చు ఒకసారి, డోర్స్ అనేటివి ఒరిజినల్ ఉన్నాయి. ఇక్కడ మనకు ఇది చూస్తే అర్థమైపోతుంది. ఇది చూడండి, డాట్స్ అనేటివి ఉన్నాయి దీని మీద. మనకి ఇంకా ఏంటంటే ఇంకొకటి ఇది కూడా చూడొచ్చు, ఇంకా డోర్స్ ఉన్నాయి చూడండి. ఇది మనకి ఇది ఉన్నదంటే బ్రో నాన్ యాక్సిడెంటల్ అన్నట్టు. ఇక ఏదో ఇక నాకు అంత ఆ మాత్రం తెలియదు కానీ ఎంత మాత్రం అయితే తెలుస్తుందో అంతే చూపెడుతున్నాను. అయితే మీరు బోనట్ అనేది నేను మనకు ఓపెన్ చేసి హుడ్ చూపెడుతున్నా. ఇది కూడా మీరు చూడొచ్చు, జెన్యున్. ఇది అయితే కార్ యాక్సిడెంటల్ లేదు. సో ఇది ఉంది గాయ్స్, చూడొచ్చు మీరు. బంపర్ అనేది పెయింట్ అయింది అనుకుంటా, అయింది బ్రో. బంపర్ అనేది పెయింట్ అయింది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు bumper paint. Okay, so guys, అయితే మీరు చూడొచ్చు car, wears the car key బడి ఇక్కడ ఉంది.
సో దీని అమ్మ కార్కి. సో గాయ్స్, మనం అనేది ఇది ఇప్పుడు చూడొచ్చు, ఇది రీడింగ్ ఎంత ఉంది చూపెడదాం మనకు. షోరూమ్ ట్రాక్ అనేది లేదట, బయట చేయించుకున్నాడట ఎప్పుడైనా బయట మెకానిక్. ఇక మనం ఏంటంటే బ్రో తెలిసే కదా, షోరూంలో 2 రూపాయల వస్తువుకి 5 రూపాయలు తీసుకుంటారు, అట్లా ఉంటుంది షోరూమ్ అంటే. సో గాయ్స్, అందుకే షోరూంలో చేపించకుండా అతను బయట చేయించాడు మనోడు. ఓకే, సో రీడింగ్ అనేది మనకు 1,14,338 ప్రస్తుతం అయితే. ఇది 38 అనేది పెరగచ్చు. <laughs> సో ఇప్పుడు గాయ్స్ పాటలు కూడా వినొచ్చు మీరు, నేను వినిపిస్తా, కొంచెం ఆగండి. ఇటు సైడ్ డోర్ సైజ్ చూపెట్టడం అనేది జరగలే. సో గాయ్స్ ఇప్పుడు చూడొచ్చు మీరు, డోర్స్ అనేటివి చేంజ్ కాలే, నాన్ యాక్సిడెంటల్ కార్ ఉంది ఇది. ఇంకొకటి ఇది కూడా చూడొచ్చు మీరు, ఇంజన్ ఇప్పుడు పోయి అక్కడ మీకు స్మోక్ అనేది వెళ్తుందా లేదా అది కూడా వినిపిస్తా గాయ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు డాట్స్ డాట్స్ ఉన్నాయి, they are the dots, ding ding. చలో దీనికి ఓకే బ్రో, నార్మల్లీ ఉంది. చలో సో డిక్కీ ఇది చూడొచ్చు, this is dickey of Ertiga. డప్పని ఇది మీదికి వెళ్ళి వచ్చి కొడుతుంది కానీ ఇంకా దీంట్లో ఏముంది, జాక్ అవి ఇవి సామాన్లు ఎట్లయితే ఉంటాయో అట్లా ఉన్నాయి గాయ్స్. మొత్తం డిక్కీ అనేది పడిపోవడం జరిగింది ఇప్పుడు డమ్మని. సో గాయ్స్ ఇది మీరు చూడొచ్చు, ఇంజన్ సౌండ్ వినిపిస్తున్నా, ఒక్క నిమిషం వినండి. ఇది ఇంజన్ సౌండ్ యాక్చువల్లీ, నాయిస్ కనుక టిక్లింగ్ కనుక ఏం లేదు గాయ్స్. టైమింగ్ చైన్ సౌండ్ అనేది లైక్ ఏదన్నా ఇంజన్ సౌండ్ అనేది ఏం లేదు. ఇంకొకటి స్మోక్ వస్తుందా లేదా ఇది కూడా చూపెట్టాలా, ఆగండి ఆయిల్ చూసుకుందాం. దీని మీద చూపెట్టు బ్రో. ఆయిల్ అనేది ఉంది బ్రో జాలీకి అయితే, మీకు కనిపించాలి కావచ్చు కానీ నాకు కనిపించింది. నేను ఒక్కనే ఉన్నా బ్రో వీడియో తీయడానికి. ఇగో మీరు ఇక్కడ చూడొచ్చు ఆయిల్ అనేది. ఇప్పుడు ఇంకేముంది బ్రో, ఆగండి ఒక్క నిమిషం. ఇంకా అనేది మనకు వచ్చేస్తే ఇక్కడ టైర్స్ అయితే ఓకే ఉన్నాయి, డోర్స్ ఓకే ఉన్నాయి, కార్ ఓకే ఉంది. ఏం మీరు పెట్టాల్సిన అవసరం లేదు దీనికి. రిపేర్ పెట్టుకున్న లైక్ అంతా అయితే నెసెసరీ ఏం లేదు బ్రో, రిపేర్ పెట్టుకునే అంత అవసరం ఏం లేదు కార్కి. ఇది ఇంటీరియర్ మీరు చూడొచ్చు, ఇది చాలా బాగా ఉంది బ్రో ఇంటీరియర్ అయితే. సీట్స్ మొత్తం కిరాగున్నాయి ధింగాన. సో గాయ్స్ ఇది వర్క్ చేస్తుందా, చిన్న చిన్నవి చూసుకుంటా ఉండాలి. సో లైట్లా ఒక ఎల్ఈడి వేసుకోవాలి మీరు. ఏసీ అనేది వెనక వర్క్ చేస్తుందా, ఓకే చేస్తుంది. ఇది చూడొచ్చు, రియర్ ఏసీ విండ్ వర్కింగ్. ఇది ఉంది గాయ్స్ మొత్తం కార్ ఈ కండిషన్లో ఉంది, చాలా బాగా కండిషన్లో ఉంది బ్రో, చాలా బాగా మెయింటైన్ చేసిండు.
ఓకే గాయ్స్, సో గాయ్స్ ఇప్పుడు మనమైతే అడగడం జరిగింది. అయితే నేను అడిగిన ఇట్లా మరి ఏమంటారు అని అడిగితే ఏమన్నారంటే జనరల్ సర్వీసింగ్ ఒకటి చేసుకోవాలి, అదైతే మ్యాండేటరీ ఉంది అని చెప్పాడు. సో ఇప్పుడు మనం హుడ్ అనేది పెట్టబోతున్నాం. 1 2 3 హుడ్ పెట్టేసాం. కార్ కిరాక్ కండిషన్లో కనిపిస్తుంది బ్రో, ధింగానా ఉంది చూడండి. ఒకసారి మీకు ఒక దీనిది 3D view అనేది అంటే మన 360 డిగ్రీస్ వ్యూ అనేది చూపెడుతున్నా చూడండి guys.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gate.
So guys car మాత్రం ఇప్పుడు మీరు చూసేసారు కదా 360 డిగ్రీ వ్యూ. సో గాయ్స్ మనం కార్లో కూర్చొని అయితే మాట్లాడదాం, మన కుక్కలతోని ప్రమాదం ఉంది ఇప్పుడు. సో మనం వచ్చేసాం కార్లో. ఇప్పుడు మీరు చూడొచ్చు గాయ్స్, ఇది మన కార్, ఇది మన కథ. సో ఇది కార్ గురించి అయితే మీకు ఎవరైనా కానీ బ్రో SVHS ఉంది చూడొచ్చు మీరు, జెన్యున్ ఉంది కార్ అయితే, కిరాక్ ఉంది. మీరు ఎంత లేపినా లేస్తుంది కార్ అయితే మాత్రం కిరాక్ కండిషన్లో ఉంది గాయ్స్. మీకు ఎవరికైనా కావాలి అంటే మీరు చూడండి, వచ్చి కనుక్కొని మాట్లాడదాం. మాట్లాడితే ఇంకేమన్నా అంటే ప్రైస్ కాడ నెగోషియేషన్ చేసుకోవచ్చు, అట్లా ఫిక్స్ అనేది అయితే ఏం లేదు గాయ్స్. మరి మనం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఎలా పోతున్నాం చూడండి, ఎట్లా లేస్తుంది ఏం కథ కార్ అనేది. కుక్క ఇప్పుడు దారా ఇప్పుడు దా అని అవ్వా. సో చూడొచ్చు మీరు, నార్మల్లీ నేను ఇది చూపెట్టడానికి కోసం మీకు ఇట్లా తీసుకెళ్ళినా, బట్ ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఇట్లా పోం. నేనే భయపడతా బ్రో ఇట్లా పోవాలి అంటే, విన్నారా, ముందే వలిగిపోతుంది ఇట్లా పోతే మనది. సో గైస్ చలో మరి ఇది ఉంది కార్, కిరాక్ కండిషన్లో ఉంది. మీరు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి, ఇక్కడ డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది. ఇప్పుడు మీకు డిస్ప్లే మీద కూడా నంబర్ చూపెడుతున్నా, నంబర్ మీద మీరు కాల్ చేసుకొని కాంటాక్ట్ చేసుకొని రండి, ఎప్పుడైనా నేను అవైలబుల్ అన్నట్టు ఉంటా. ఇది మన ఉంది, తీసుకొస్తా, మాట్లాడదాం, ఏముందో డీల్ ఫైనల్ చేద్దాం. Ertiga 2015 ending, 2016 registration. Sir last మీకు చూపెడతా ఒక ఫైనల్ లుక్ అనేది చూసుకోండి గాయ్స్. దాని తర్వాత మనం మళ్ళీ ఈ వీడియోని ఎండ్ చేసి మళ్ళీ మీతో కలుద్దాం వచ్చే వీడియోలా. సో ఇది చూడొచ్చు మీరు, జబర్దస్త్ ఉంది bro, you all can see. మళ్ళీ మనం కలుద్దాం వచ్చే వీడియోలో. అప్పటి వరకు స్టే ట్యూన్డ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గాయ్స్ రండి, మాట్లాడదాం, ఏదో ఒకటి డీల్ ఫైనల్ చేద్దాం, సరేనా? ప్రైస్ అంటే మీరు డిస్క్రిప్షన్లో లేదా ఇక్కడ మళ్ళీ ఒకసారి నేను నంబర్ పెడుతున్నా, ఈ నంబర్ మీద మీరు కాల్ చేసుకోండి. ఓకే గాయ్స్, చలో బాయ్.